రాములమ్మ,
ఏ ఊరమ్మా మీది?
ఈ ముసునూరు.
ఆ, ఏంటమ్మా మీ సమస్య ఏంటి చెప్పండి.
మాకు కరెంట్ లేదు ఇరవై సంవత్సరాలు బట్టి.
ఆ,
అసలు కా పాములలో జర్లలు చేస్తున్నాం ఇరవై సంవత్సరాలు బట్టి.
ఆ. ఎన్ని కుటుంబాలు ఉంటాయి ఇక్కడమ్మా?
ఇరవయో పదిహేనో ఉంటాయి.
ఆ, మీకు ఇళ్ల స్థలాలు ఇవ్వలేదా?
అసలు ఈలే ఈలేదు అసలు.
ఆ,
ఇక్కడ నుంచి ఇక్కడ లేచి అదే దేవుడి గుడి ఒకటి కట్టారు.
ఆ,
కడితే ఎవరో వచ్చి ఆ రాయి కట్టారని ఆ రాయి కూడా పడదంగేశారు. ఆ దేవుడి గుడి అది అక్కడ మా పక్కన ఉంది,
ఆ, ఆ, ఆ.
రాయి పీకేశారు.
ఉమ్,
ఇక ఊళ్ళు మాట్లాడతలేక వాళ్ళు వస్తున్నారు వీళ్ళు వస్తున్నారు, కానీ అసలు కరెంటు లేదు ఏమి
ఉమ్, ఉమ్,
అసలు మమ్మల్ని
లేదు.
ఉమ్,
పట్టించుకున్న నాయకుడు ఎవరు బాబు?
అసలు పట్టించుకున్న వాళ్ళు లేరు.
మమ్మల్ని అడిగేవాళ్ళు ఎవరు?
ఉమ్,
ఓట్లు ఇటు వేయలేదు అటు వేసారు అని అంటున్నారు ఇక్కడ ఉండేవాళ్ళు అందరూ.
ఉమ్.
అవసరం అయితే వచ్చి నాకు మాకు అది లేదు ఇది లేదు, మాకు మేము సప్లై చేస్తామని రోడ్ల
అని చెప్తున్నారు.
ఆగు, నువ్వు నువ్వు తర్వాత చెబుతు కదా.
మీద కరెంట్ ఇచ్చి.
ఆగు, నువ్వు షాప్ అన్న ఆపే నువ్వు అటు చెప్పట్లా.
ఉమ్.